ఈ శత జయంతి వేడుకలు మీకు తెలుసో లేదో, తెనాలిలో సంవత్సరం అంతా జరగాలనని రోజుకొక సినిమా. అక్కడ ఒక థియేటర్ ఉంది, వీనస్ పిక్చర్ ప్యాలెస్ ఏదో ఒకటి, దాన్ని రీమోడల్ చేసి ఇప్పుడు పేరు మార్చారు.
అవును.
నాది tenali ఆడి, tenali ఆడపడుచుని, tenali ఐతానగర్ మా అత్తగారు, ఆహా, దేవభక్తుని సుబ్బారావు గారు, మా వారు దేవభక్తుని రమేష్ గారు.
ఓకే. హుహు. అట్లాగా.
అక్కడికి tenali వెళ్ళి ఫస్ట్ ఈ ఈ శత జయంతి వేడుకల్ని స్టార్ట్ చేసింది తెనాలిలో. ఆ జ్యోతి ప్రజ్వలనం చేసినప్పుడు బాలయ్య బాబు గారు, లేదు tenali ఆడపడుచు కాబట్టి ఆవిడ ఉంటేనే యాప్ట్, ఆవిడ రావాలి అని మరీ మరీ కోరారట.
అట్లాగా.
అది నా అదృష్టం, ప్రభగారు రావాలి అని. మార్నింగ్ షో వెంకటేశ్వర మహత్యం అనే సినిమాతో మొదలైంది. జ్యోతి ప్రజ్వలనం చేసి ఆయనకి పూలమాల సత్కరించి ఆయనకి దండం పెట్టి, ఆ తర్వాత ఈవినింగు నా వెనకుంది అవార్డు ఉంది, ఆ అవార్డును అందుకున్న ఈ వేడుకల్లో మొట్టమొదటి హీరోయిన్ని నేనే.
తొలి అవార్డు మీదే. ఓకే.
అది నా అదృష్టం అని చెప్పుకోవాలి.